కథేంటంటే, చేప నీళ్లల్లో ఉంటేనే జీవం, పులి అడవిలో ఉంటేనే దర్పం. చేప గట్టు మీదకొచ్చినా పులి అడవి దాటినా ఇరకాటం. తెలంగాణ రాష్ట్ర సమితి నాయకుడు కె చంద్రశేఖరరావు ప్రస్తుతం అలాంటి ఇరకాటంలో పడిపోయారు. ఆయన పార్టీకి అసెంబ్లీలో 26 స్థానాలు వచ్చాయి. లోక్సభలో 5 స్థానాలు దక్కాయి. కేంద్ర కేబినెట్లో ఏకంగా 2 పదవులు దక్కాయి. కేసీఆర్కు ఓడలు రేవుల శాఖలో కేబినెట్ హోదా దక్కగా ఆయన జంట నాయకుడు ఆలె నరేంద్రకు గ్రామీణాభివృద్ధి శాఖలో స్టేట్ హోదా దక్కింది. కేసీఆర్ కోరుకుంటే రాష్ట్ర మంత్రివర్గంలోనూ గుప్పెడు పోస్టులు రాకపోవు. దాంతో టీఆర్ఎస్ కేంద్ర కార్యాలయంలో ఉత్సాహమే ఉత్సాహం. అప్పుడు సైకిల్తో మొదలుపెట్టి బస్సు ఎక్కాం, ఇప్పుడు కారుతో మొదలుపెట్టి ఓడ ఎక్కేశాం. రేపు విమానాలు, ఎల్లుండి రాకెట్లు, అవతల ఎల్లుండి. టీఆర్ఎస్ సీనియర్ నేత ఒకరు ఉద్వేగంగా ప్రసంగిస్తున్నారు. చంద్రబాబు సైకిల్ ఇవ్వనంటే మనం కారు తెచ్చుకున్నాం. చంద్రబాబు బస్సు దిగమంటే సోనియా గాంధీ ఏకంగా ఓడ ఎక్కమంది. మరో నాయకుడు అందుకున్నాడు. అంతా మంచిగా సమ్మక్క సారక్క జాతరగా సాగిపోతోంది. ఈ లోపున కథ సడన్ గా మలుపు తిరిగింది. ఒక్కసారిగా ఆనందోత్సాహాలు ఆగిపోయాయి. గులాలు జల్లుకుంటున్న వాళ్ళు, దూలా ఆడుతున్న వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడ ఫ్రీజ్ అయిపోయారు. తెలంగాణ మ్యాప్ పట్టుకురండి గట్టిగా అరిచారు ఒకరు. ఎవరో పరుగు పరుగున ఆఫీస్ లోపలికి వెళ్లి మ్యాప్ తెచ్చారు. దాన్ని టేబుల్పై పరిచారు. దుర్భిణీ పెట్టి మ్యాప్ అంతా వెతికారు, ఎక్కడైనా సముద్రం కనిపిస్తుందేమోనని. నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్ తప్ప ఎక్కడా సాగర జలాలు కనిపించలేదు. కార్యకర్తలు, నాయకులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. తెలంగాణలో రేవులు లేవేమోననే అనుమానం వచ్చింది. చివరకు ఆ అనుమానమే నిజమై కూర్చుంది. చాకి రేవులు తప్ప తెలంగాణలో ఓడరేవులు లేవని తేలిపోయింది. అందరి ముఖాలు వెలవెలపోయాయి. అంతా నిశ్శబ్దం. ఇప్పుడు ఏం చేయటం చెప్పమా అని కేసీఆర్ దీర్ఘాలోచనలో పడ్డారు. ఓ పని చేయొచ్చు అనుకుంటా అన్నారు నరేంద్ర. అందరి కళ్ళు నరేంద్ర వైపు తిరిగాయి. ఈ మధ్యన ఓ మ్యాగజైన్లో చదివా, టైటానిక్ సినిమాని సముద్రంలో కాకుండా చెరువులో తీశారట. అయితే చంద్రశేఖరరావు ముఖం చిట్లించారు. ఏం లేదు, మనం కూడా తెలంగాణ చెరువుల్లో షిప్పుల్ని తిప్పితే నసిగారు నరేంద్ర. మన రిజర్వాయర్లు ఇసక మేట వేశాయి. అక్కడ ఓడలు కాదు కదా, కాగిత పడవలు కూడా వదలటం కుదరదు. ఓ మిడిల్ క్లాస్ నాయకుడు విసుక్కున్నాడు. హుస్సేన్ సాగర్లో నీళ్లున్నాయిగా ఎవరో గుర్తు చేశారు. అందులో బోట్లు తీసేసి షిప్పులు తిప్పొచ్చేమో మరొకరు సలహా ఇచ్చారు. హుస్సేన్ సాగర్ టూరిజం శాఖది అనుకుంటాను. అది స్టేట్లో గీతారెడ్డిది, సెంటర్లో రేణుకా చౌదరిది. అక్కడ కాలు కాదు కదా నోరు పెట్టడం కూడా కుదరదు. ఆవిడ నోరు కొంచెం పెద్దదనే విషయం గుర్తు పెట్టుకుని మాట్లాడండి.
అంటూ నేలకి కరుచుకున్నాడు మరో నాయకుడు. ఆడవాళ్ల ప్లగ్గులో వేలు పెట్టడం అంత శ్రేయస్కరం కాదేమో హెచ్చరించాడు ఇంకో నాయకుడు. మళ్లీ టీఆర్ఎస్ కార్యాలయంలో ఉత్కంఠ. కేసీఆర్ ఆలోచనలో పడ్డారు. తెలంగాణ ట్యాంకుల్లో నీళ్లు లేవు గానీ టీఆర్ఎస్ క్యాంపులో థింక్ ట్యాంకులకు కొదవలేదు. తెలంగాణ సిద్ధాంతి ఆచార్య జయశంకర్ను ఆఘ మేఘాల మీద పిలిపించారు. జయశంకర్ వచ్చి మ్యాప్ అంతా మరొక్కసారి వెతికారు. అనుభవాన్నంతా రంగరించి వ్యూహరచన చేస్తున్నారు. వర్తమానంలో సమాధానం దొరక్కపోతే గతంలో వెతకాలి జయశంకర్. సంఘ్ పరివార్ నుంచి తెచ్చుకున్న సనాతన పరిష్కారాన్ని సూచించారు నరేంద్ర. మరోవైపు కేసీఆర్కు ఇంకో అనుమానం వచ్చింది. మన కాకతీయులు, మన నిజాం నవాబులు ఓడరేవులు లేకుండా ఎలా పరిపాలన సాగించారు అని అడిగారు ఆయన. నిజాంపట్నం వాడరేవు, మచిలీపట్నం, మాధవాయిపాలెం వగైరా చిన్న పెద్ద ఓడరేవులన్నీ వాళ్ళవే కేసీఆర్. నిజాం నవాబు విశాఖపట్నం వరకేమిటి, ఏకంగా విజయనగరం వరకు వెళ్ళిపోయాడు అంటూ సెలవిచ్చారు జయశంకర్. ఇంతకీ మనకిప్పుడు ఓడరేవులు లేనట్టేనా? పెదవి విరిచారు కేసీఆర్. మనం అలా దిగులు పడాల్సిన పని లేదు. దానికి ఒక ఉపాయం లేకపోలేదు. మన తెలంగాణ మ్యాప్ను ఇలా ఈశాన్యాన ఇచ్చాపురం వరకు, ఆగ్నేయాన తడ వరకు సాగదీస్తే సరిపోతుంది. అప్పుడు రాష్ట్రంలోని ఓడరేవులన్నీ మన వశం అవుతాయి. క్యాంపులో మళ్ళీ ఆనందోత్సాహాలు మొదలయ్యాయి. తుడుమ్మోతకు జనం ఊగిపోతూ డాన్స్ చేస్తున్నారు. మరోవైపు కేసీఆర్ను మాత్రం ఓ అనుమానభూతం వెంటాడుతూ ఉంది. తెలంగాణను అంతగా పెంచితే అది మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అయి కూర్చుంటుందేమో అన్నారు ఆయన కించిత్తు ఆవేదనగా.